ఇక ఈరోజు మన అపోహ అవగాహన అనే అంశంలో భాగంగా డాక్టర్ గారిని అడిగి, సాధారణంగా చాలామంది మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది నెక్స్ట్ లెవెల్ అంటే స్టెరాయిడ్స్ తీసుకుంటూ ఉంటారు. కొన్ని రకాల కండిషన్స్కి స్టెరాయిడ్స్ అనేవి ఇస్తూ ఉంటారు డాక్టర్స్ అందరూ. అసలు ఈ స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల ఏమైనా నష్టాలు కలుగుతూ ఉంటాయా? స్టెరాయిడ్స్ పైన మనకున్న అపోహల్ని డాక్టర్ గారిని అడిగి ఈరోజు పటాపంచలు చేసుకుందాం. డాక్టర్ గారు, మరి సాధారణంగా మెడిసిన్స్ అనే ఒక రకము, స్టెరాయిడ్స్ అని వేరే రకంగా ఎందుకు పేరు పెట్టారు? అసలు స్టెరాయిడ్స్ అన్నవి ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారో కూడా చెప్తారా?
మామూలు మందులు అనేవి మనకేదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీని పెద్ద ఎక్కువ హాని కలిగించే విధముగా ఇమ్యూనిటీ మీద పనిచేయవు. ఏదో పాల మీద నీళ్లు చల్లినట్టుగా ఆపటానికి పనికొస్తుంది అనమాట.
ఓకే.
ఈ స్టెరాయిడ్స్ మందులు అనేవి ఇమ్యూనిటీని పూర్తిగా సప్రెస్ చేసేటట్టుగా పనిచేస్తాయి. అందుకని ఇమ్యూనిటీని పూర్తిగా హాని కలిగించేటట్టు, డ్యామేజ్ అయ్యేటట్టు, సప్రెస్ అయ్యేటట్టు చేసే మందులు కాబట్టి స్టెరాయిడ్స్ మందులు మామూలు మందులకు భిన్నంగా శరీరం మీద పనిచేస్తాయని చెప్పొచ్చు.
మరి డాక్టర్ గారు, స్టెరాయిడ్స్ అన్నవి కేవలం అక్కడ నొప్పిని తగ్గించడానికో లేకపోతే ఆ జబ్బుని తగ్గించడానికే ఇస్తున్నారు కదా, మరి ఆరోగ్యానికి మంచిగానే ఉండాలి కదా, దీనివల్ల నష్టాలు కలుగుతాయని ఎందుకు చెప్తారు?
మరి వైరస్ బ్యాక్టీరియాల దాడిని రక్షించటానికి, శరీరాన్ని కాపాడటానికి రక్షణ వ్యవస్థ ఉంటుంది. మరి స్టెరాయిడ్స్ మందులు వేసి రక్షణ వ్యవస్థను పూర్తిగా అణిచివేయటం ద్వారా ఇక మన శరీరం సమస్యల్లోకి, కొత్త వాటిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంతే కదా, రక్షణ వ్యవస్థ పనిచేయకపోతే దీర్ఘరోగాలు వచ్చేస్తాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చేసే అవకాశాలు ఉంటాయి.
అవును.
అందుకని ఇమ్యూనిటీ మొత్తం నాశనం అయిందంటే ఇక శరీరానికి భవిష్యత్తులో ఏమవుతుందో కూడా, ఎన్ని దీర్ఘరోగాలు వస్తాయో కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట.
మరి డాక్టర్ గారు, చాలా మందికి ఉన్న అపోహ ఏంటి అని అంటే స్టెరాయిడ్స్లో టాబ్లెట్ రూపంలో కంటే ఇంజెక్షన్ రూపంలో ఇంకా ఎక్కువ సేఫ్, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు.
అవును, ఇది అపోహ మాత్రమేనమ్మా.
ఇందులో నిజం ఉందంటారా?
మందుకి ఇంజక్షన్కి తేడా ఉంటుందనేది పెయిన్ కిల్లర్స్లో కనపడవచ్చు. పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్ రూపంలో వేసుకున్నప్పుడు కొంచెం పొట్టలో అల్సర్లు, మంటలు, ఎసిడిటీ ఇట్లాంటి సమస్యలు వచ్చేసే అవకాశాలు ఉంటాయి.
అవును.
ఇంజక్షన్ రూపంలో తీసుకున్నప్పుడు అలాంటివి ఉండవు. పెయిన్ కిల్లర్స్ వల్ల వచ్చే ఇతర సైడ్ ఎఫెక్ట్స్ అన్ని బాడీలో అన్ని చోట్ల ఉంటాయి. కానీ స్టెరాయిడ్స్ని ట్యాబ్లెట్ రూపం బదులు ఇంజక్షన్ రూపంలో తీసుకుంటే ఇక ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఇక ఉండవు అనుకుంటే తప్పు. ఎందుకంటే స్టెరాయిడల్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లోపల తీసుకున్న వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్ పొట్టలంచులమట జిగురు తగ్గిపోవటము, ఇర్రెగ్యులర్ యాసిడ్ సిక్రేషన్స్ రావటము, ఆకలి అతిగా వేయటము, ఇవన్నీ ఆ మందుల ప్రభావం ట్యాబ్లెట్ రూపంలో తీసుకున్నా ఉంటాయి, ఇంజక్షన్ రూపంలో తీసుకున్నా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి.
అందుకని మామూలు మందులకు ఉంటుంది తప్ప స్టెరాయిడ్ మందులకి ఏ రూపంలో వెళ్ళినా మందు మందే, ఏ రూపంలో వెళ్ళినా ఇమ్యూనిటీని పూర్తిగా సప్రెస్ చేయటం వాటి మెకానిజం.
మరి డాక్టర్ గారు, మన శరీరంలో కూడా న్యాచురల్గా స్టెరాయిడ్స్ తయారవుతాయట కదా, మరి ఈ స్టెరాయిడ్స్కి ఆ స్టెరాయిడ్స్కి గల నష్టం ఏంటండి? మన శరీరంలో తయారవుతున్నవి మామూలుగా బాహ్యంగా మనం తీసుకుంటున్న స్టెరాయిడ్స్ కూడా ఒకటి కాదా?
మామూలుగా బయట నుంచి కెమికల్స్ రూపంలో తయారు చేసిన స్టెరాయిడ్స్ మందులు స్టెరాయిడ్స్ అంటారు. బాడీలో తయారయ్యే స్టెరాయిడ్స్ని స్టెరాయిడ్ హార్మోన్స్ అంటారు.
ఓకే.
Steroidal hormones. ఇప్పుడు కొన్ని రకాలుగా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, కొన్ని రకాలుగా భయాందోళనకు గురవుతాం, ఒక్కోసారి బాగా ఆవేశం ఎక్కువ వచ్చేస్తుంది. అలాంటి సందర్భాల్లో కొన్ని స్టిరాయిడల్ హార్మోన్స్, కార్టిజాల్ హార్మోన్స్ తయారవుతాయి. మరి ఇట్లాంటివి ఏం చేస్తాయి అంటే ఎమర్జెన్సీలో విడుదలవుతుంటాయి. వాటిని బాడీ హ్యాండిల్ చేయగలుగుతుంది. వాటి వల్ల ఇమ్యూనిటీ మీద ఇలాంటి ప్రభావం పడదు. ఇమ్యూనిటీకి కొంత అతిగా రిలీజ్ అయితే కొంత ఉంటుంది, కానీ ఇట్లా ఉండదు.
ఓకే.
దాన్ని తొలగించుకునే మెకానిజం బాడీలో ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, మామూలు మెడిసిన్స్ లాగే స్టెరాయిడ్స్ వల్ల కూడా ఏవో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే ఉంటాయి, పెద్ద ఎక్కువ నష్టం ఉండదు అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజముంది?
మామూలు మందులకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కానండి, అసలు వెంటనే ఎక్కువ కనపడవు, కొన్నే కనపడతాయి. కానీ స్టెరాయిడ్స్ మందులు వాడితే మొట్టమొదటి నుంచి సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా ఎక్కువ రకాలుగా కనపడుతుంటాయి. కామన్గా వచ్చే నష్టాలు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వెయిట్ పెరగటం, ముఖం ఉబ్బిపోవటం, జుట్టు ఎక్కువ ఊడిపోవటం, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ బాగా వచ్చేసేయటం. అది వాడిన దగ్గర నుంచి రెగ్యులర్గా పీరియడ్స్ కానీ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ యూనిఫామ్గా ఉండవు. దీనివల్ల బాగా నీరసం విపరీతంగా ఉంటుంది.
ఉంటుంది.
మరి స్టెరాయిడ్స్ వాడేసరికి ఇంకా చాలామందిలో లివర్కి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తుంటాయి. పవర్ఫుల్ డోసెస్ కదా అవన్నీ. అందుకని ఇవన్నింటినీ ఎప్పటికప్పుడు క్లీన్ చేయలేక లాంగ్ రన్లో స్టెరాయిడ్ డీటాక్సిఫికేషన్ చేసుకోలేదు. మరి పెయిన్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఇట్లాంటివన్నీ కామన్గా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్పొచ్చు.
మరి డాక్టర్ గారు, స్టెరాయిడ్స్ అనేవి అందరికీ పడతాయి అని అనుకుంటూ ఉంటారు కదా, మరి ఇందులో ఏమైనా నిజం ఉందంటారా?
స్టెరాయిడ్స్ అనేది ఇక బాడీకి ఏదో ఫ్రెండ్ లాగా ఏదో సహాయం చేసేవి, అడ్జస్ట్ అయ్యేవి కాదండి. సర్దుకుపోవడానికి ఏమి ఉండదు అందులో. ఎవరికైనా సైడ్ ఎఫెక్ట్స్ రాక తప్పదు.
ఓకే.
అంటే వాడే మోతాదును బట్టి, వాడే నెలలను బట్టి, సంవత్సరాలను బట్టి దీని యొక్క నష్టం అనేది ఆధారపడి ఉంటుంది.
ఓకే.
కానీ నష్టాలు అనేది కామన్గా తప్పదే కదా, ఎవరు దానికి అతీతులు కాదు.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు స్టెరాయిడ్స్ ఒక్కసారి మొదలు పెట్టిన తర్వాత ఇంక లైఫ్ లాంగ్ తీసుకోవాలి అని చెప్పినా కూడా డాక్టర్ గారు కొంతమంది ఆపేస్తూ ఉంటారు మధ్యలో, దీనివల్ల కూడా నష్టాలు ఉంటాయంటారా?
ఇప్పుడు కొన్ని రకాలుగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, కొన్ని రకాల కొన్ని క్రానిక్ డిసీజెస్ కానీ ఉన్నప్పుడు వాటిని రక్షణ వ్యవస్థ అతిగా స్పందించడం వల్ల, రాంగ్ డైరెక్షన్లో స్పందించడం వల్ల ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తాయి.
అవును.
కానీ రక్షణ వ్యవస్థని సపరేట్ చేయడానికి స్టెరాయిడ్సే సరైన పరిష్కారం అక్కడ. అందుకని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అయిన rheumatoid arthritis, S L E, ankylosing spondylosis కానీ, అట్లాగే అల్సరేటివ్ క్వాలిటీస్ ఉంటుంది, మరి మోషన్స్లో బ్లడ్ పడుతూ ఉంటుంది అనమాట. ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ ఆటోఇమ్యూన్ డిజార్డర్, సోరియాసిస్, కొంతమంది స్టెరాయిడ్స్ వాడితే తప్ప సప్రెస్ కాదు. ఎప్పటికీ వాడక్కర్లేదని వీళ్ళు మానేశారనుకోండి, వాడిన రోజులు అణిగిపోయి ఉంటాయి. మానితే మళ్ళీ ఏదో పాము బుస్సును పైకి లేపినట్టు మళ్ళా వెంటనే వచ్చేస్తాయి.
వెంటనే వచ్చేస్తుంది.
అందుకని ఇట్లాంటి సమస్యలకి జీవితకాలం వాడాల్సిందే.
అట్లాంటి స్టెరాయిడ్స్ వాడకుండా ఇట్లాంటివి తగ్గవంటే ఒకటే ఒకటి naturopathy ఫాలో అవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ మారితే స్టెరాయిడ్స్ పూర్తిగా వదిలేయచ్చు.
మరి డాక్టర్ గారు, ఈ స్టెరాయిడ్స్ తప్పని పరిస్థితిలో తీసుకున్న వాళ్ళు దాని సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి naturopathy విధానంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా?
మనం చెప్పినవి చేస్తే అసలు సగానికి పైగా సైడ్ ఎఫెక్ట్స్ పోతాయండి. ఎక్కువగా నీళ్లు తాగాలి. ఈ కెమికల్స్ అన్నింటినీ విడగొట్టి బయటికి పంపించే లివర్కి యూరినేషన్ బాగా జరిగితే బయటికి డ్రైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని రోజుకు ఐదు లీటర్ల మంచినీళ్ళు తప్పనిసరిగా త్రాగాలి. ఇక రెండవది యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఎక్కువ ఉండాలి. అంటే విటమిన్స్ ఎక్కువ ఉండే ఆహారాలు ఎక్కువ తీసుకోవాలి. Vitamin C, vitamin A, vitamin D, vitamin E ఇట్లాంటివన్నీ ఎక్కువ ఉండాలన్నమాట. జింక్, సిలీనియం ఇట్లాంటివి ఎక్కువ ఉండాలి యాంటీ ఆక్సిడెంట్స్.
ఓకే,
ఈ పోషకాలన్నీ ఎక్కువ వెళ్ళాలంటే జ్యూసెస్ రోజుకు రెండు సార్లు త్రాగటం. అలాంటి జబ్బులు ఉన్నప్పుడు కూడా ఇవి త్రాగితే జబ్బుల స్థితి కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది,
రోజుకి ముప్పై నలభై శాతం పండ్లు తినాలి అని, నట్స్ కూడా ఒక ముప్పై నలభై శాతం డ్రై నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ తినాలని నియమం పెట్టుకోవాలి. ఇట్లా రోజులో ఇట్లా juices, dry nuts, dry fruits ఒక అరవై శాతం ఆహారం కన్నా తింటుంటే డెబ్బై శాతంగా ఈ side effects fifty sixty percent తగ్గిపోతాయి అన్నమాట.
తగ్గిపోతాయి. ఓకే,
ఏది తిన్నా కానీ సూర్యాస్తమయంలోపు తినేసి ఇక రాత్రి ఏడు తర్వాత తినకుండా నైట్ రెస్ట్ ఇస్తే మాత్రం ఈ బాడీ డీటాక్సిఫికేషన్ చేసుకుని ఈ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ని, స్టెరాయిడ్ సైడ్ ఎఫెక్ట్ని పూర్తిగా తగ్గించుకోవడానికి అవకాశం కలుగుతుంది అనమాట.
అవకాశం ఉంటుంది.
కంప్లీట్గా నైట్ టైం తినడం వల్ల ఈ మెకానిజం అంతా కూడా ఫెయిల్ అవుతుంది.